ఈ కార్యక్రమాన్ని మీరు చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. మీ పేరు చెప్పండి. బడేటి వీరబ్రహ్మని నేను, అలాగే బేల భాస్కర్, ఎవరి పేరు వారు చెప్పాలి అని నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జీవో నెంబర్ 660 9వ తారీఖు August 25 agriculture and cooperation department అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ పెనుగొండకు చైర్మన్గా, ఉప చైర్మన్గా, డైరెక్టర్లుగా నియామకం చేసినందున ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను. ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణనములు మార్కెట్ల యొక్క చట్టం నియమములు మరియు బైలాసులకు లోబడి నిర్భయంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా నా యొక్క విధులను నిర్వర్తించగలగని మనస్సాక్షిగా మరియు దేవుని మీద ప్రమాణం చేయిస్తున్నాను. ఇట్లు మీ పేరు చెప్పండి కొద్ది గట్టిగా. ఓకే,
అందరూ కూడా కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు తెలియజేస్తే కోరుతున్నాండి. ప్లీజ్ గట్టిగా. మరి అద్భుతమైనటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో అతిరథ మహారథులందరి సమక్షంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారు.
మీరు వెనక్కి వెళ్ళి కూర్చోండి, మళ్ళీ పిలుస్తాం మీ అందరికీ. ఇప్పుడు సన్మానం ఎవరో రావద్దు పైకి.